బలిజ కాపు సంఘము కర్నూలు పట్టణ రాజకీయ వింగ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శనివారం బలిజ కాపు సంఘము జిల్లా నాయకులు ప్రేమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ బలిజ కాపు కులస్తులు ఐకమత్యంతో ఉండి రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉందన్నారు. అందుకు ఓ కమిటీ రూపంలో పెద్దల సలహాలతో ముందుకు పోవాలని సూచించారు. ఈ కమిటీ అందరినీ కలుపుకొని బలిజులను చైతన్యం చేసేలా పనిచేయాలన్నారు. అనంతరం కమిటీను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బలిజ సంఘము టౌన్ రాజకీయ వింగ్ గౌరవ అధ్యక్షులుగా ప్రేమ్ కుమార్ రెడ్డి, అధ్యక్షులుగా ఈశ్వర్ కుమార్, ఉపాధ్యక్షులుగా కొండా శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శిగా భాస్కర్ రెడ్డి, ట్రెజరర్ సంజీవరాయుడు, సభ్యులుగా కోనేటి వెంకటేశ్వర్లు, ఈశ్వర్ రెడ్డి, శ్రీనివాసులు, రవి రాయల్, ప్రభాకర్ రెడ్డి, కపట్రాల హేమలత, శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు. కార్యక్రమంలో కిరణ్, కార్తీక్, ఉమా, బ్రాహ్మణి, బి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వైజ్డ్ యూనియన్ ఇది, డెమోక్రటిక్ జర్నలిస్ట్ యూనియన్ ఇది. దానికి నేను రాష్ట్ర అధ్యక్షునిగా ఉండడం కూడా నేను గర్విస్తున్నా. అంతకంటే ముందు నేను ఈ బలిజ కులంలో పుట్టినానని చెప్పేసి ఫస్ట్ గౌరవిస్తున్నా, గర్వపడుతున్నాను. ఎందుకంటే మనం ఏం చెప్తున్నాం, ఇప్పుడు ప్రతి ఒక్కరు పెద్దలు మాట్లాడినారు, నాకంటే కూడా చాలా అనుభవజ్ఞులు. మనం ఐక్యత లేము, మనం ఐక్యత లేము, దండోరా కొట్టుకుంటూ మనమై బజార్లు లేకపోతున్నాం. మనలో ఐక్యత ఎందుకు లేదు అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నిన్న డోన్ కాన్స్టిట్యున్సీలో ప్రత్యేకంగా నేనే దృష్టి పెట్టినాను. మన కమ్యూనిటీ గట్టిగా ఫైట్ చేయకుండా ఇలా అంటే వాళ్ళు ఏ రకంగా చేసుకున్నారంటే అసలు ప్రచారం లేకి పోలేదు మన కమ్యూనిటీ వాళ్ళు, మన క్యాస్ట్ వాళ్ళు ప్రచారం లేకి పోలేదు. సూర్యప్రకాష్ రెడ్డి అమ్మడి ఏం చేసినారు, ఓహో మన ఈ సూర్యప్రకాష్ రెడ్డిని చూడలేదు, ఒకరిని చూడలేదు. అక్కడ పొలిటికల్గా ఎదగలేంది వెంకటేశ్వర గారు అన్నట్లు ఏ రకంగా కూడా అసలు హైలీ ఇంపాసిబుల్. ఈరోజు మనం pawan kalyana వచ్చినారు, pawan kalyana వచ్చినారు, చైతన్యవంతం అయింది అనేది కాదు, మనం ఆ రూపంగా కొంచెం చైతన్యవంతం అయినాం తప్ప ఈ యొక్క ఫైట్ అనేది. తర్వాత నేను chandrababu సార్ ఉన్నాడు, గూడూరు బెలగల్లు కలిసి ఎమ్మిగనూరులో మీటింగ్ జరిగింది.
అంటే నంది కొట్కూరు నిన్న జరిగిన సిచ్యువేషన్ రెడ్డి ప్రతి ఒక్కరికి చాలా
అన్న ఇప్పుడిప్పుడు చైతన్యవంతులు బయటకు వస్తున్నారు, చైతన్యం వచ్చినాయి.
అదే ఎప్పుడు మేలుకుంటారు ఎప్పుడు ఎప్పుడెప్పుడు మేలుకుంటాం
అంటే
ఎడ్యుకేటెడ్
మనము.
వాళ్ళు సపోర్ట్ ఎట్లా చేసినారంటే మన మన మినిస్టరు చాలా అసలు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్, చాలా భారీగా సపోర్ట్ చేసినారు.
పర్సన్స్ అని
చాలా వాళ్ళు డిపార్ట్మెంట్ మొత్తం ఉండి చేసినారు.
రవి ఒక నిమిషం సీను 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 ఒక్క సీను రవి అన్నట్టు మనం ఇక్కడ పదహైదు మంది ఇరవై మంది గట్టుకుంటే సమస్య ఆయన దగ్గర తీసుకుపోతే pawan kalyana తీసుకుంటే సిద్ధంగా ఉన్నాడు.
అంతే
నాకు వింగ్ ఉంది, నాకు ఆయన పరిచయం ఉంది, నాకు వింగ్ ఉంది, ఆడ ఒక వింగ్ ఉంది, నాకు నీట్గా నాకు సమాచారం కూడా వస్తుంది, ఇమ్మీడియట్గా స్పందించే గుణం ఉంది, స్పందిస్తారు, ఎక్కడ ఫోన్ ఎక్కడ ఫోన్ చేస్తున్నారు.
ఇచ్చిండు, ఇచ్చిండే.
ఇక్కడ మనం ఇక్కడ అక్కడ తీసుకోవాలి, మన వాడు ఏం చేయడానికి లేదు, ఆడ ఉంది అడిగితే మనం దాటి అక్కడ అక్కడికి వెళ్ళిపోతాం మనం.
సమస్య మనం ఒక ఎమ్మెల్యే కాడ పెడితే.
దానికి ఒక లీడర్ అనేది ఉండాలని.
వెళ్ళిపోతాం మనం. ఆయన చేయాలని జాతి కోసం, మన జాతి కోసం చేయాలని చేస్తాడు, చేస్తాడు.
కాదు, ఒకటే మాట, ఒకటే మాట. ఈ రోజు ఈ సమావేశం పెట్టడానికి ప్రధాన కారణము ఒక్కటే మాట. chandrababu సార్, ఏ ఏం ప్రేమ కుమార్ రెడ్డి, ఇగో ఏం ప్రేమ కుమార్ రెడ్డి అట్లా మాట్లాడతావు, నీ వెనకాల మేముంటాం, నువ్వు కట్టగా కత్తి పట్టుకుంటామంటే కూడా ఈ రోజు ఈ సమావేశం నేను పెట్టాను.
శ్రీరామ వాళ్ళు కూడా చేసుకునేది కాపులు నేను మా చెల్లెల్ని ఇచ్చిన, నా కూతుర్ని ఇచ్చిన ఆడికి కమతములకు మేము కమతముల నుండి నా కూతుర్ని ఇచ్చిన.
నేను నిజం చెప్తా చూడు, ఊకేను నువ్వు జిల్లా అధ్యక్షుడిగా మీరు ఇట్లా మాట్లాడితే ఇంకా రాజకీయంగా ఎప్పుడే ఎదిగేది?
రమేష్ మహేష్ అనే టీచర్లు వాళ్ళు ఇక్కడనే ఉంటారు
వీణ చెప్తే వీణ వీణ అంటే నేను ఆయన తప్పనడం, వాళ్ళు చేసే కార్యక్రమాలు కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం
వాళ్ళకు నా కూతుర్ని ఇచ్చిన టీచర్ వాళ్ళు,
ఏదైనా చేసిన సారు
చేస్తారు. చేయని వాళ్ళు వాళ్ళ
వాళ్ళ బంధువులే వాళ్ళు.
ఒకటి మనం chandrababu సారు తక్కువ,
కార్యక్రమాలు వాళ్ళు చేయని
జరిగింది
chandrababu సారు యాక్టివ్గా తన వరకు తన వరకు తన పరిధిలో వరకు తన జిల్లా వరకు తన పరిధిలో హెల్ప్ చేసినాడు.
బయటనే
ఈ రోజు పిల్లల భవిష్యత్తు కార్యక్రమం చేస్తున్నాడు.
చేస్తున్న ఆ కార్యక్రమాలు నేను అట్లా మాట చెప్పడం లేదు.
ఈరోజు పిల్లలు ఇరవై వేల నుంచి స్కాలర్షిప్ అంటే నెలకు.
ఉంటుంది మంచి ఏర్పాటు అని అన్నా.
ఒక చిన్న విషయం ఇక్కడ, pawan kalyana వస్తాడో రాడో సెకండరీ. ఎందుకంటే మనకు అవసరం లేదు, pawan kalyana అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ జరిగే ఇష్యూ pawan kalyana చేరాలంటే అది ఎంత టైం పడుతుందో. బట్ ఏంటంటే మనకి ఇక్కడ జరిగిన దానికి రెస్పాండ్ అయ్యే పర్సన్స్ కావాలి. ఇప్పుడు నేను chandrababu అన్ననో ఇంకొకటి ఇంకొకటి ఒకరిని అనట్లేదు. మనకి ఎందుకంటే ఎవరు వచ్చినా రాకపోయినా మనకు అనవసరం. ఇక్కడ మనకు మన వాళ్ళు అంటూ ఒక యాభై మంది ఉండేటట్లు చూసుకోండి అని చెప్తున్నాను.
పెంచుతాం, చినుకు చినుకు గాలివాన అవుతుంది.
అంటే ఇప్పుడు అన్న రమణ చెప్పినట్టుగా అన్న చెప్పినట్టుగా.
నిన్న ఒక సమస్య జరిగిందనా?